వంద పదాలు చెప్పలేని భావాలను ఒక దృశ్యం చెబుతుంది. అలాంటి అద్భుతమైన దృశ్యాలు ఒకే చోట చేరితే కనుల విందుగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ ఫోటోగ్రాఫర్లు తీసిన చిత్రాలను ట్వంటీ ఫోర్ హవర్ ప్రాజెక్టు సంస్థ ప్రత్యేక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసింది. ఫోటోగ్రఫీ ఫర్ సోషల్ కాజ్ అనే థీమ్తో హైదరాబాద్లోని స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో వారం రోజుల పాటు ప్రత్యేక ప్రదర్శన నిర్వహిస్తోంది.
అంతర్జాతీయ స్థాయి ఫోటో ప్రదర్శనకు హైదరాబాద్ వేదికగా నిలిచింది. అమెరికాకు చెందిన ట్వంటీ ఫోర్ అవర్ ప్రాజెక్టు సంస్థ తొలిసారిగా ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసింది. ఈ సంస్థ వారు ఇరవై నాలుగు గంటల సమయమిచ్చి ఫోటో కాంపిటీషన్ నిర్వహిస్తారు. ఈ సమయంలో ప్రతి గంటకు ఫోటోగ్రాఫర్లు తాము తీసిన ఫోటోలను సంబంధిత ఇన్స్టాగ్రామ్లో ఐడీలో అప్లోడ్ చేస్తారు. అందుకే తమ సంస్థకు ట్వంటీ ఫోర్ అవర్ పేరు పెట్టుకున్నారు. వీరు నిర్వహించిన పోటీల్లో గత ఐదేళ్లలో వచ్చిన నూట ఇరవై ఏడు అత్యుత్తమ ఫోటోలను హైదరాబాద్ ఆర్ట్ గ్యాలరీలో ప్రదర్శనకు ఉంచారు. అంతర్జాతీయ స్థాయి న్యాయ నిర్ణేతల బృందం విజేతలను ఎంపిక చేస్తుంది. మన దేశం నుంచి యాభై నాలుగు మంది ఎంపికయ్యారు. అందులో తొమ్మిది మంది ఫోటోగ్రాఫర్ల ఫోటోలకు ధృవపత్రాలను అందించారు. మహిళా సాధికారత కోసం ట్వంటీ ఫోర్ అవర్ ప్రాజెక్టు సంస్థ కార్యక్రమాలు చేపడుతోంది. ఫోటో ప్రదర్శనలు నిర్వహించి వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని సామాజిక సేవకు వినియోగిస్తోంది.
So happy uh, like to be part of twenty four project. Like I'm one of the organizer from Hyderabad to conduct this exhibition. ఈ ఎగ్జిబిషన్ అనేది లైక్ ట్వంటీ ఫోర్ ప్రాజెక్ట్ నుంచి like it's international global community of photographers. ఇది ఆల్మోస్ట్ ఒక వన్ ట్వంటీ ప్లస్ కంట్రీస్లో ఉంది, ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సిటీస్లో ఉంది. సో మన హైదరాబాద్లో కూడా almost like twenty twenty one నుంచి ఈ లైక్ ఈ like we used to conduct all the photo walks. So I was one of the ambassador where like twenty twenty one నుంచి లైక్ ఫోటో వాక్స్ అనేది కండక్ట్ చేసేవాళ్ళం. ఆల్ ఓవర్ the కంట్రీస్లో జస్ట్ ఒక రోజు ఒక ఫోటో వాక్ అనుకొని ఆ రోజు ఒక కండక్ట్ చేస్తాం. అలానే ఈ పేరు ఫామ్ అయింది twenty four hour project. So ఒక రోజులో ట్వంటీ ఫోర్ అవర్స్ మొత్తం డాక్యుమెంట్ చేస్తాం like street photography. So last year ఇంతకు ముందు ఈ ఫోటో ఎగ్జిబిషన్ ఇరాన్లో జరిగింది, న్యూయార్క్లో జరిగింది, దాంతోపాటు ప్యారిస్లో జరిగింది. ఫస్ట్ టైం మన ఇండియాలో మన హైదరాబాద్లో ఈ ఎగ్జిబిషన్ లైక్ మేము తీసుకొచ్చాం.
It's my first time in India. Actually, it's the first time of the twenty-four hour project exhibition here in India. We're expecting a lot of people. We have a lot of activities. We have workshops. We have uh, photo walks. We have um, different kind of activities that we are going through the today until the fourteenth of July. And also we are inviting everyone to join us, participate in the main event will, will be happen on the twentieth of July. So you can register by our website. It's totally free. So welcome to everyone.
ఫోటోలపై చర్చలు, ఫోటోగ్రఫీపై జూనియర్లకు సలహాలు ఇచ్చే వర్క్షాపును ఏర్పాటు చేశారు.
ఈ ప్రదర్శనతో ప్రజల ఆలోచనా విధానంలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నామని నిర్వాహకులు చెబుతున్నారు.
Very happy to be here in Hyderabad. Um, this is our first exhibition in India, and we do this for charity. The twenty-four hour project started twelve years ago. This year we're helping our women empowerment programs in Kolkata, and this has been going on every single year, every time that we, we help another charity, and we're very happy to be here. And then we do have our main big worldwide event on July twentieth. Everybody's welcome, any age, any camera, anytime, anywhere around the world. Please join us.
I'm happy to be here. For my first time in India, first time in Hyderabad, a great city. Just want to ask you to come to the exhibition and look at those great images documenting humanity and the life in the streets, what's happening in the street, the, what's happening in the community, and support our N G O partner that um, does great work in Pune and in Calcutta, helping families to, uh, by helping the women to get jobs, to get their work and to support their families.
ఫోటోలను చూసిన సందర్శకులు మంత్రముగ్ధులవుతున్నారు. పేదరికం, నిరక్షరాస్యత వల్ల స్త్రీలు పడే ఇబ్బందులు, ఆర్థిక స్వావలంబనను ప్రతిబింబించే ఫోటోలు ఆలోచింపజేస్తున్నాయని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ సోషల్ చేంజ్, సోషల్ కాజ్ కోసం they are conducting an exhibition, expo, photo expo. ఇది చాలా హెల్ప్ అవుతుంది and we can have a voice through photography that says like photography is also for social change and photography నుంచి how we can change world and we can do so many things with un like unspoken words also, so we can show that through photography.
Social cause కోసం ఫోటోగ్రఫీ ఎక్స్పో కండక్ట్ చేస్తున్నారు ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం. It's called twenty four hour project. చాలా అమేజింగ్గా ఉంది. ఫొటోస్ అన్ని చాలా బాగా తీశారు. ప్రతి ఒక్క పిక్చర్ ఒక్కొక్క స్టోరీ చెప్తోంది. సో ఫోటోగ్రఫీ ఒక చేంజ్ కోసం కూడా చేయొచ్చు అని చెప్పి చూపిస్తున్నారు. I think it's a good thing.
Today I'm here for this uh, beautiful cause, uh, depicting photos, stories for something which is very close to my heart, which is women empowerment. ఇక్కడ ప్రతి ఒక్క ఫోటోని చూస్తుంటే ఒక్కొక్క స్టోరీ తెలుస్తుంది. అండ్ ఈ perspective, I think photography is all about perspective, and కొత్త కొత్త పర్స్పెక్టివ్ అనేది తెలుసుకోవచ్చు. I never thought that photo through ఒక కాజ్ ఫైట్ చేయొచ్చు, but it's heart warming to see what young people, old people come together and do something like this.
ఈ నెల పద్నాలుగు వరకు ఫోటో ప్రదర్శన కొనసాగించనుంది. ఈ కార్యక్రమానికి ETV Telangana, ETV Bharat mobile యాప్లు భాగస్వాములుగా వ్యవహరిస్తున్నాయి.